ఆకాశమే హద్దుగా బంగారం ధరలు నానాటికి విపరీతంగా పెరిగిపోతున్నాయి. పెరుగుతున్నటువంటి బంగారం ధరల వల్ల ఇప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్కి అవి ప్రతిబంధకాలుగా మారుతున్నాయి అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు బంగారం ధరలు పెరగదల ఇప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్కి ప్రతిబంధకాలుగా ఎందుకు మారుతున్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ krishnakumari గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, బంగారం ధరలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి.
నమస్తే.
ఆకాశమే హద్దుగా బంగారం ధరలకి రెక్కలు వచ్చి నిజంగా బంగారం ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయి. పెరుగుతున్నటువంటి బంగారం ధరల వల్ల ఇప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్కి అవి ప్రతిబంధకాలుగా మారుతున్నాయనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు బంగారం పెరుగుదలకి రియల్ ఎస్టేట్ మార్కెట్కి అవి ప్రతిబంధకాలుగా మారడానికి సంబంధం ఉందంటారా?
అంటే చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఎవరన్నా ఒక ఫ్లాట్ బుక్ చేసుకుందాం అనుకుంటారు. బుక్ చేసుకుందాం అనుకుని ఫ్లాట్ రేట్లు ఎట్లాగూ, అంటే ఒక అపార్ట్మెంట్ బుక్ చేసుకుందాం అనుకునేవాళ్ళు వాళ్ళ దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయనుకోండి, ఈ రోజుకి ఈ రోజు ఫ్లాట్ రేట్లు అమాంతం పెరగవు, బంగారం అయితే అమాంతం పెరుగుతుంది అని వీళ్ళ దగ్గర ఓ పది లక్షలు క్యాష్ ఉందనుకోండి, పది లక్షలు పెట్టి బంగారం కొంటారు. అంటే ఈ అపార్ట్మెంట్ బుక్ చేసుకోవటానికి కొంత టైం తీసుకుంటారు, కొంత పాజ్ పెట్టుకుంటారు వాళ్ళు, కొంత విరామం ప్రకటించుకుంటారు వాళ్ళకి వాళ్ళు. ప్రకటించుకొని ఒక ఆరు నెలలు పోయిన తర్వాత ఈ బంగారం ఈ విధంగా పెరుగుతుంది, రోజుకి పది గ్రాములు బంగారానికి పదిహేను వందల చొప్పున పెరుగుతుంది, ఈ ర్యాలీ ఇలా కొనసాగితే కనుక ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో ఎంత డబ్బులు వచ్చేస్తాయి అని వీళ్ళు ఆలోచించుకొని, అదే పది పది రూపాయల వడ్డీకి అప్పులు ఇస్తారు చూసి చూసారా అండి, లేకపోతే అట్లా వీళ్ళు కొంటున్నారు.
అవి తిరిగి వస్తాయి రావో తెలియదు.
కొని వీళ్ళు వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే ఇది ఇలాగే కొనసాగుతుంది అని, ఈ కొనసాగిద్ది అని చెప్పి ఒక ఆరు నెలలు అయిన తర్వాత అమ్మేసేసుకుని అప్పుడు ఫ్లాట్ బుక్ చేసుకుందాం. ఫ్లాట్కి ఎంత పెరుగుతుంది, మహా అయితే ఓ రెండు లక్షలు పెరుగుతుంది, కానీ ఆ వారం మనకి గోల్డ్లో ఇంకెక్కువ పెరుగుతుంది కదా అని ఒక ఉద్దేశంతో వీళ్ళు ఈ విధంగా వెళ్తున్నారు. ఒకవేళ అమ్మకాల ఒత్తిడి పెరిగి బంగారం రేటు తగ్గుద్దని అనను కానీ ఈ ర్యాలీ కొనసాగలేదనుకోండి,
మేడం, నిజంగా బంగారం రేటు పెరుగుదలకు కారణం నిజంగా రాజకీయ సామాజిక అనిశ్చితుల కారణం ఒకటైతే, డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల భారం ఒకటైతే, అంతర్జాతీయ మార్కెట్లో డాలర్ రూపాయి విలువ తగ్గడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఒకవేళ గనక పరిస్థితులు గనక సద్దుమణిగి బంగారం ధరలు గనక తగ్గితే మరి పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
తగ్గదు ఎప్పుడు బంగారానికి. బంగారంలో ఉన్న మ్యాజిక్కే అది.
ఓకే.
ఏ రేట్ అయినా తగ్గిద్ది కానీ బంగారం రేటు తగ్గదు, స్లో అవుతుంది. ఎప్పుడో ఒకసారి చరిత్రలో ఒక్కసారి మటుకు బంగారం రేటు తగ్గినట్టు అయ్యింది.
అంటే తగ్గకపోయినా స్థిరంగా, అంటే పెరుగుదల లేకుండా ఆగిపోతే?
కానీ అసలు ఒక ఒకనొక టైంలో అయితే రెండేసి మూడేసి సంవత్సరాలు బంగారం రేటు పెరగదు. ఒక్క పెళ్ళిళ్ళ సీజన్లో ఏదో కొంచెం పెరిగినట్టు అనిపిస్తుంది, మళ్ళీ ఆగిపోద్ది, స్టాగ్నేట్ అయిపోతుంది.
నాకు తెలిసి నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు గ్రాము రేటు కొన్ని సంవత్సరాలు మెయింటైన్ అయింది.
ఓకే.
అలాగే తొమ్మిది వందల రూపాయల రేటు ఎన్నో సంవత్సరాలు మెయింటైన్ అయింది, గ్రాము తొమ్మిది వందల రూపాయలది. ఆ తర్వాత మళ్ళీ మూడు వేల రూపాయలకు వచ్చిన తర్వాత మూడు వేల రేటు కూడా చాలా రోజులు మూడు వేల మీదనే స్టాగ్నేట్ అయ్యి ఉంది. ఈ ఆకస్మికమైన పరుగు ఎప్పటి నుంచి మొదలైంది అంటే గ్రాము పది గ్రాముల ధర తొమ్మిది వేల దగ్గర నుంచి పెరుక్కుంటా వచ్చింది. వచ్చి ఇప్పుడు బాగా ఫాస్ట్గా పరుగులు పెడుతుంది అనమాట. ఈ ఫాస్ట్గా పరుగు పరుగులు పెట్టే ప్ర క్రమంలో అందరూ గోల్డే కొన్నారు అనుకోండి. ఈ గోల్డ్ గోల్డ్ రేటును బట్టి ఇంటర్నేషనల్ లెవెల్లో రూపాయి మార్కం విలువ మారుతుంది, పెరుగుతుంది, తగ్గుతుంది. ఇప్పుడు gold rate పెరిగింది అనుకోండి, అంటే ఔన్స్ రేటు ఇన్ని డాలర్లు అని ఉందనుకోండి, డాలర్ ప్రకారం పెరుగుతుంది. డాలర్ ప్రకారం పెరుగుతూ ఉన్న టైంలో మనం దాన్ని రూపాయల్లోకి మార్చుకుని మనం గోల్డ్ కొనుక్కుంటాం. ఈ ప్రాసెస్లో రూపాయి రేటు పడిపోతుంది దారుణంగా. ఇది ఈ దేశానికి మంచిది కాదు.
ఓకే.
అందుకే చాలామంది ఏం చెప్తారు అంటే, కొంతమంది దేశభక్తులు దేశం మీద ప్రేమ ఉన్నవాళ్ళు బంగారం కొనకూడదు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది కూడా కొంత వాస్తవమే. ఏమంటారు, దన్నుగా ఈ మధ్య తనిష్క్ వాడు కూడా ఒక స్కీమ్ పెట్టాడు. ఈ దేశ టాటా గ్రూప్ వాళ్ళు, ఈ దేశం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరో కొత్త బంగారం కొని నగలు చేయించుకోకండి, పాత బంగారాన్ని మార్చి వీళ్ళు మీరు మళ్ళీ కొత్త నగలు చేయించుకోండి, మీకు మేము మేకింగ్ ఛార్జెస్ లేకుండానో లేకపోతే తరుగు లేకుండానో చేస్తామని చెప్పి వాళ్ళు ఒక స్కీమ్ పెట్టారు.
టాటా గ్రూపు.
అయితే దాని ఉద్దేశం ఏంటి అంటే ఇదే, ఇప్పుడు బంగారం కొంటే మన విదేశీ మారక ద్రవ్యం తగ్గి తగ్గిపోతుంది, రూపాయి విలువ పడిపోతుంది, ఇది ఈ దేశానికి మంచిది కాదు. అందుకని మీరు ఏమైనా మే మీరు నగలు చేయించుకోవాలి అనుకుంటే కనుక నగల్ని మార్చి చేయించుకోండి, లేదు బంగారం కొంటే కనుక ఆర్నమెంట్ గోల్డ్గా కా ఆర్నమెంట్స్ కోసం గోల్డ్ కొనటం కాకుండా శుద్ధల రూపంలో గోల్డ్ కొనుక్కోండి, ముద్ద గో బంగారు ముద్దలు కొనుక్కోండి, అవి బ్యాంకులో పెట్టుకోండి, ఎప్పుడైనా అమ్మితే మళ్ళీ మనకు డబ్బులు వస్తాయి కదా అనే ఉద్దేశంతో. ఏది ఏమైనా ఇది ఒక వ్యవస్థాగతంగా గోల్డ్ని కొనుగోలు చేయడం వేరు, వ్యక్తులుగా గోల్డ్ కొను కొనుగోలు చేయటం వేరు. వ్యక్తులుగా గోల్డ్ పరిమితంగా గోల్డ్ కొనుగోలు చేస్తారు, ఎక్కువ ఎక్కువ కొనుగోలు చేయలేరు.
అవును.
ఎందుకంటే రెండు లక్షలు మించి గోల్డ్ కొనాలి అంటే పాన్ కార్డు అడుగుతారు. నీకు ఈ రెండు లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయో మనం మనం చెప్పాలి. రేపు పొద్దున మనం మన మన పాన్ కార్డు ద్వారా IT returns వేసామనుకోండి, ఒక పది లక్షలు పెట్టి గోల్డ్ కొన్నట్లుగా చూపించామనుకోండి, ఈ పది లక్షలు ఎక్కడ ఈ సమాధానం చెప్పాల్సి వస్తుంది మనం. మరి పాన్ కార్డు లేకోకుండా రెండు లక్షలు దాటిన తర్వాత బిల్లు ఇవ్వడాడు. బిల్లు ఇవ్వని బంగారం ఎంతవరకు మంచి బంగారం అని అనుకుంటాము అనేది కూడా లెక్కే కదా.
అవును.
అందుకని వీటన్నిటికన్నా మన కుటుంబానికి బంగారం ఎంత అవసరం అని ఆలోచించుకొని ఆర్నమెంట్ గోల్డ్ ఎంత కావాలో అంత కొనుక్కొని, ఒకవేళ తాత్కాలికంగా కొంతమంది ఉంటారు ప్రతిరోజు బంగారం వ్యాపారం చేస్తారు, ఇవాళ కొంటారు, సాయంత్రానికి అమ్ముతారు, పొద్దున్నే కొంటారు, సాయంత్రం అమ్ముతారు. మళ్ళీ ఈ వచ్చిన లాభాన్ని అసలు కలిపి పొద్దున్నే మళ్ళీ బంగారం కొంటారు, మళ్ళీ సాయంకాలం అమ్ముతారు, మళ్ళీ పొద్దున కొంటారు, సాయంకాలం అమ్ముతారు. ఇక అంటే షేర్ మార్కెట్ లాగా అనమాట.
ఓకే.
అలా చేసుకునే వాళ్ళకి లాభం ఇది. వ్యక్తులుగా మట్టుకు
అంటే ఉదయం పూట కొని సాయంత్రానికి అమ్మే వాళ్ళకి లాభం.
లాభం ఇది. ఇలా రొటేషన్ చేసుకుంటారు. అంటే ఇదేంటంటే అదే పని మీద కూర్చునే వాళ్ళకి. ఇప్పుడు ఒకప్పుడు షేర్ మార్కెట్లో కూడా బో విపరీతంగా వస్తున్నాయి, పొలికెట్టలతో ఊడ్చుకోవటమే డబ్బులు అని మెహతా, కేతన్ మెహతా, ఇట్లా వీళ్ళందరూ, కేతన్ పరేఖ్ ఎవరు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ మోసాలు చేసుకుంటూ వచ్చారు.
సో పెరిగిన బంగారం దూకుడైతే రియల్ ఎస్టేట్ మార్కెట్కి సమస్యగా మారేటువంటి అవకాశం లేదంటారు.
అంటే తాత్కాలికమైన ప్రభావం చూపిస్తుంది. నేను ఇందాక చెప్పాను చూడండి, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలని డబ్బులు పెట్టుకున్నారు వాళ్ళు, ఫ్లాట్ కొనుక్కోవడానికి ఒక ఆరు నెలలు పోస్ట్ పోన్ చేసుకుని గోల్డ్ కొంటారు. ఈ ఆరు నెలల్లో పెరిగిన డబ్బులు తోటి వీళ్ళు ఈ ఈ ఫ్లాట్ రేట్ పెరగొచ్చిందంట్లే అనుకుంటారు.
మరి ఫ్లాట్ రేటు ఆరు నెలల్లో పెరగదంటారా?
ఇప్పుడు ఎప్పుడు డిమాండ్ సప్లై మీద ఉంటుంది ఎప్పుడైనా సరే రేట్లు పెరగటం. ఇప్పుడు చాలామంది గోల్డ్ కొని ఫ్లాట్లు కొనాలని వచ్చారనుకోండి, పొలాలో ఫ్లాట్లో కొనాలని వచ్చారనుకోండి, ఇప్పుడు మనం కొందాము అని మనం నిర్ణయించుకునేటప్పుడే, మనం ఎంక్వైరీ చేసేటప్పుడే దానికి డిమాండ్ ఉంది అనేది అర్థమైపోద్ది మార్కెట్లో.
ఓకే okay madam, thank you so much.
రేటు పెరగటం స్టార్ట్ అవుతుంది.